మా ఇంటి పిచ్చుక స్టోరీని మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు. ఈ చిన్న పిచ్చుక పిల్ల ఏంటంటే మా అపార్ట్మెంట్ పార్కింగ్లో ఉండే అనమాట. ఇంకా మా అమ్మ అన్నయ్య చూసి దాన్ని తీసుకొచ్చేసారు, ఎందుకంటే వేరే కుక్కలు అవి దాని మీద అటాక్ చేస్తాయేమో అని చెప్పి. ఇంకా అలా తీసుకొచ్చి మా అమ్మ కొత్తగా తెప్పించిన ఈ గూడులో అయితే పెట్టాము. మా బాల్కనీలో ఈ గూడు అయితే పెట్టి అందులో దాన్ని అయితే ఉంచామన్నమాట. అది బిక్కు బిక్కుమనుకుంటూ, ఆ చిన్న పిల్ల కదా పిచ్చుక పిల్ల, భయపడుకుంటూ బిక్కు బిక్కుమనుకుంటూ ఉంది. సరే పోనీలే సేఫ్గానే ఉంది కదా అని చెప్పి మేము బాల్కనీ తలుపు అలాగే ఓపెన్గానే ఉంచి మేము నార్మల్గా మా పనిలో మేము పడిపోయామన్నమాట. అప్పుడప్పుడు నేను వచ్చి చెక్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక పెద్ద పిచ్చుక కనిపిస్తుంది కదా, అదేమన్నా దీని ఫ్యామిలీకి సంబంధించినదేమో అని చెప్పి అనుకుంటూ ఉన్నా. చాలాసేపు అబ్జర్వ్ చేశాను కానీ ఆ పెద్ద పిచ్చుక అయితే దీని వైపు అస్సలు రావట్లేదు. ఇంకా కాసేపటికి చూస్తేనేమో అది చిన్న పిచ్చుక పిల్ల వచ్చి మా సింక్లో పడిపోయి ఉందన్నమాట. దాన్ని మళ్ళీ తీసి ఇదిగోండి ఇలా పిండి జల్లెడ కింద పెట్టి ఉంచాము, ఎందుకంటే అది ఊరికే అటు ఇటు ఎగిరిపోతూ ఉందన్నమాట. దాన్ని మళ్ళీ పట్టుకోవడం కష్టం అవుతుందని చెప్పి ఇలా ఎటు కదలకుండా కొంచెం ప్లేస్లో ఉండేటట్టుగా జల్లెడ కింద పెట్టాము. చాలాసేపు దాని దగ్గరే కూర్చుని దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. అలాగే చిన్న చిన్న పురుగులు కూడా లోపల వేస్తూ ఉన్నామన్నమాట, అది తింటదేమో అని చెప్పి. కానీ అదైతే అస్సలు తినట్లేదు, ఎప్పుడెప్పుడు ఎగిరిపోదామా అని చూస్తుందన్నమాట. ఇంకా నైట్ అంతా అలాగే ఉంచి మార్నింగ్ మటుకు మళ్ళీ అదే గూళ్ళో అలా పెట్టేశాము. దాని ఇష్టం, ఇంకా అది ఉంటే ఉంటుంది, ఎగిరిపోతే ఎగిరిపోని అని చెప్పి వదిలేసాము. కాసేపు అలా ఉండి చూసి చూసి ఇంకా అదైతే మొత్తానికి ఎగిరిపోయిందనమాట. సో ఇది మా చిన్న పిట్ట కథ. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక minivlogలో మళ్ళీ కలుద్దాం. Bye bye.